ఓ ఇంట్లోని కుటుంబ సభ్యులంతా హాల్లో కూర్చుని టీవీ చూస్తున్నారు. ఇంతలో వారి బాత్రూంలో నుంచి పెద్ద శబ్దం వచ్చింది. ఏమై ఉంటుందా అని అంతా అటు పరిగెత్తారు. బాత్రూమ్ పైకప్పులో రంధ్రం కనిపించింది. దాని నుంచి పెద్ద పెద్ద శబ్దాలు రావటంతో కొంచెం దగ్గరగా వెళ్లి పరిశీలించారు. దెబ్బకు హడలెత్తిపోయిన వారంతా బయటకు పరుగులు తీశారు. ఈ ఘటన మలేషియాలో జరిగింది. మలేషియాలోని కెనడాలో ఓ ఇంట్లోని వారికి ఈ అనుభవం ఎదురైంది. బాత్రూంలో నుంచి శబ్దాలు రావటంతో అక్కడికి వెళ్లి చూసిన వారికి వాష్రూమ్ పైకప్పులో ఓ రంధ్రం కనిపించింది. దానిలో ఏదో కదులుతున్నట్టు వారికి అనిపించింది. దాంతో వారు ఏమై ఉంటుందని ఫోన్ కెమెరాను ఆ రంధ్రంలోకి జూమ్ చేసి చూడగా అందులో నుంచి ఓ పెద్ద కొండ చిలువ బయటకు రావడానికి ప్రయత్నిస్తోంది. దెబ్బకు భయంతో వణికిపోయారు. వెంటనే జంతు సంరక్షణ బృందానికి ఫోన్ చేశారు. ఆ బృందం వెంటనే సంఘటనా స్థలానికి చేరుకుంది. రెస్క్యూ టీం సభ్యులను కూడా కొండ చిలువ భయపెట్టింది. ఆ కొండ చిలువ ఏకంగా 16 అడుగుల పొడవు, 60 కిలోల బరువు ఉంది. ఆ భారీ కొండ చిలువను బయటకు రప్పించడానికి చాలా కష్టపడ్డారు రెస్క్యూ టీం. మొత్తానికి భారీ కొండ చిలువను బంధించారు. అనంతరం దానిని నివాస ప్రాంతాలకు దూరంగా అడవిలోకి తీసుకువెళ్లి విడిచిపెట్టారు. దీంతో ఆ ఫ్యామిలీ ఊపిరి పీల్చుకుంది. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.